సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. వేర్వేరుగా కనిపించు సమస్త ప్రాణులయందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడుగా సమభావముతో స్థితుడయ్యున్నట్లు జ్ఞాని అయిన వాడు చూచు. అట్టి పురుషుని జ్ఞానము సాత్విక జ్ఞానముగా తెలుసుకునుము. మృత్యోస మృత్యుమాప్నోతి యహి నానేవ పశ్యతి. కావున ప్రపంచంలో ఏ ప్రాణిని చూచినప్పటికీ అతని దేహముపై గాని గుణముపై గాని దృష్టి నుంచక లోనగల ఆత్మపైనే దృష్టి నుంచవలెను. దేహ దృష్టి మాత్రము కలిగి ఉండువారు అధములు, మనోదృష్టి కలిగి ఉండువారు అనగా ఒక ప్రాణిని చూచినప్పుడు అతని గుణములను మాత్రం పరికించువారు మధ్యములు. ఆత్మదృష్టి దైవ దృష్టి గలవారు ఉత్తములు.